హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేనైతే అందరికీ తెలిసిన విషయము, చాలామందికి చాలా బాగా అర్థమవుతుంది కూడా, అవును అప్పుడే బెటరు అని అనుకుంటూ ఉంటారు ఈ వీడియో చూస్తే మాత్రం. ఫస్ట్లీ అయితే ఈరోజు నేను హెడ్ బాత్ అయితే చేశాను కుంకుడుకాయలతో. నిజంగా కుంకుడుకాయలతో హెడ్ బాత్ అంటేనే తలనొప్పిలాగా ఉంటుంది ఇప్పుడున్న జనరేషన్కి. ఎందుకంటే కుంకుడుకాయలతో హెడ్ బాత్ చేయడం చాలా కష్టము, ఎందుకు వచ్చిన రిస్క్, రూపాయి పెడితే షాంపూ వస్తుంది కదా, అది యూజ్ చేస్తే సింపుల్గా ఉంటుంది, కళ్ళు మండవు, ఇంకా స్మూత్గా ఉంటుంది. అదే కుంకుడుకాయలు అయితే కుంకుడుకాయలు చితగొట్టాలి, నానబెట్టుకోవాలి, ఇంకా పులుసు తీసుకోవాలి, కంట్లోకి వెళ్తే కళ్ళు మండుతాయి, ఇంకా జుట్టు అనేది డ్రైగా అయిపోతుంది, చిక్కులు పడిపోతాయి అని ఎన్నో ఉంటాయి. ఓన్లీ కుంకుడుకాయలతో స్నానం చేస్తే అంత ఉంటుంది అన్నమాట. Old is gold అంటారు కదా, నిజంగా గోల్డ్ ఎంత కాస్ట్, ఇప్పుడు ఓల్డ్ పీపుల్స్ చేసినవి కూడా అంతే రేంజ్లో ఉన్నాయన్నమాట. ఎందుకంటే కుంకుడుకాయలు కొంచెం కాస్ట్ ఎక్కువే, ఒక రూపాయి పెడితే షాంపూ వస్తుంది కానీ కుంకుడుకాయలు రావు కదా. అందులోకి మిల్లెట్స్ అనమాట. మిల్లెట్స్ పండించుకునేవారంట ఇదివరకు. ఇప్పుడున్న కాలుష్య వాతావరణానికి ఇంకా భూమికి ఇప్పుడు అలాంటివి ఏమీ పండవు, ఎక్కడో కానీ పండవు. ఏదో 100 ఎకరాలకు 10 ఎకరాలకు పండడమే గ్రేట్ అనమాట. తర్వాత మళ్ళీ ఇంకేంటంటే హెడ్ బాత్ చేశాక కోమ్ చేస్తూ ఉంటాం కదా, నార్మల్గా వేరే వేరే షాంపూలతో వాడితే కోమ్ చేసినప్పుడు జుట్టు ఖచ్చితంగా ఎక్కువే ఊడుతుంది. నాకైతే మీరా షాంపూ వాడాక జుట్టు మొత్తం ఊడిపోయింది అనమాట, చాలా మటుకు ఊడిపోయింది. 25% అయితే ఊడిపోయినట్టే. ఇప్పుడు కోమ్ చేసాక చూడండి ఎంత ఊడిందో. మీరా షాంపూ వాడాక అంతకు 3 రెట్లు ఎక్స్ట్రా ఊడేదనమాట. ఇంక లెక్క చూసుకోండి. ఇంకెందుకులే అని Old is gold అంటున్నారు కదా, గోల్డ్ అయితే ట్రై చేసేద్దామని ట్రై చేసాను. కంటిలోకి అయితే అసలు వెళ్ళలేదు. చిన్నప్పుడైతే అమ్మ బలవంతంగా సంక్రాంతి అప్పుడు వేసేది, కళ్ళు మండిపోయి. ఇంకా జుట్టు కూడా డ్రైగా ఉన్నట్టు, ఏంటి జుట్టు టీవీలో అయితే అంత స్మూత్గా ఉంటుంది, మేము షాంపూలే వాడతామని షాంపూలే వాడేవాళ్ళమి. ఇప్పుడు చూసారు కదా జుట్టు ఎంత చిన్నగా ఉందో. ఎంత జుట్టు పెంచుకున్నా ఎన్ని ప్రోడక్ట్స్ వాడినా సరే జుట్టు అయితే పెరగడం లేదు, ఇంకా అలాగే ఉండిపోయింది అనమాట. సర్లే ఇదన్నా ఉంచుకుందామని ట్రై చేస్తున్నాము. కుంకుడుకాయలు చూసారు కదా, కొంతమంది కుంకుడుకాయలు వాడే వాళ్ళు అయితే అన్నీ చితక్కొట్టేసుకొని ఒక కవర్లో కానీ డబ్బాలో కానీ వేసుకొని ఉంచుకుంటూ ఉంటారు. మామూలుగా పొద్దున్నే పనికి వెళ్ళేవారు అయితే కొంతమంది నైటే నానబెట్టేసుకుంటూ ఉంటారంట, ఎందుకంటే ప్రాసెసింగ్ కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా అందుకని. ఇంకా ఇంటికాడ ఖాళీగా ఉన్న వాళ్ళు కొంచెం లేట్ అయినా పర్వాలేదులే అని ఇంకా పొద్దున్నే చేసుకున్నాము. నేనైతే కుంకుడుకాయలు చితక్కొట్టుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేసుకున్నాను. మెంతులు వేసుకున్నాక కుంకుడుకాయలు వేసేసాను. కుంకుడుకాయలతో చిన్నప్పుడు ఒక ఆట ఉండేది అనమాట, చాలా సింపుల్. ఇలాగా బాగా పులుసు చేస్తూ ఉంటాం కదా, పులుసు చేశాక ఇలా ఆట ఆడుతూ ఉంటాము. ఎక్కువైతే ఊదుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాము. అదే చాలామంది సర్పతోటి లేకపోతే సర్ఫ్ సబ్బుతోటి వాడుతూ ఉంటారు కదా, నాకు వాడితే సర్ఫ్ అయినా సర్ఫ్ సబ్బు అయినా చేతులు మండిపోతే పొరలు వచ్చేస్తూ ఉంటాయి.
అందుకని అలాంటివి ఏం వాడట్లేదు. ఇంక ఇప్పుడైతే దీంతో వాడుతున్నాను అనమాట. నేనైతే పునుగులు వేస్తున్నాను. చిన్నప్పుడు కూడా సేమ్ ఇలాగే ఆట ఉండేది. మా అక్క నేను ఒకరినొకరు ఊదుకునే వాళ్ళము, సరదాగా ఉండేది. చూసారు కదా మందారాకులు. మందారాకులు ఎందుకు వేస్తారంటే సైంటిఫిక్ అయితే నాకు తెలీదు. నాకు తెలిసిన ప్రాసెస్లో అయితే మందారాకులు వేయడం వల్ల అందులోని జిగురు ఉంటుంది కదా, మనకు జుట్టుకి స్మూత్గా ఉంటుందన్నమాట. జుట్టు అనేది అంత రఫ్గా ఉండదు, స్మూత్గా ఉంటుంది. మందారాకులు ఎన్నైనా వేసుకోవచ్చు, కాకపోతే ఎందుకు పిప్పుగా ఉంటుందని నేను కొంచెం తక్కువగా వేసాను. ఎక్స్ట్రా వేసుకునే వాళ్ళు ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బాగా నలిపేయాలి. బాగా నలిపేసాక అందులో జిగురు లాంటి పదార్థం ఒకటి వస్తుంది, దానివల్ల మనకి స్మూత్గా ఉంటుందన్నమాట. కొంతమంది పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, కొంతమందికి పసురు వాసన అనేది పడదు. నాకైతే పసురు వాసన పడదు. వేసుకునే వాళ్ళు అంటే పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. జుట్టు స్మూత్గా ఉంటుందన్నమాట. కొంతమంది మందార పువ్వులు కూడా వేసుకుంటూ ఉంటారు. పూజల టైం కదా, ఎక్కువ మంది మందార పువ్వులు ఉంచరు. ఇంకా మందార ఆకులు అయితే ఇంకా బోల్డ్ అని వేసుకోవచ్చు అనమాట. చెట్టుకు చెట్టు వేసుకున్నా ఎవరు ఏమనరు మందార ఆకు కోసినా. కానీ పువ్వులు కోస్తే ఫీల్ అవుతూ ఉంటారు. పూజల రోజు అసలు ఎవరు పువ్వులు ముట్టుకోకూడదు, మన ఇంట్లో మన పువ్వులే ఖాళీగా ఉండవు. ఇంకైతే వడకట్టేస్తున్నాము. ఇలా వడకట్టేసి ప్యూర్గా ఒక షాంపూ లాగా తయారు చేసుకుంటూ ఉంటామన్నమాట. ఎలాగైనా సరే అందులో ఆకులు అలములు ఏదో ఒకటి వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇలా మనకి చిన్న చిన్ని పొలుగుల్లాగా తగులుతాయి కదండి, వాటి వల్ల చుండ్రు. ఇదివరకు చుండ్రు ఎందుకు ఉండేది కాదంటే ఎక్కువ శాతం ఈ పులుసు వేసినప్పుడు అందులో చిన్న చిన్న పొలుకులు ఉంటాయి కదా, రఫ్ అండ్ టఫ్గా ఉండి ఎక్కువ శాతం రుద్దడం వల్ల చుండ్రు ఉండేది కాదు.